మొక్కలను సంరక్షించాలి, ఖర్చు నాది సంరక్షణ మీది అంటున్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాటలు వినబడడం లేదు. కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పెద్దపాడు నుంచి రేడియో స్టేషన్ వరకు రోడ్డుకు ఇరువైపులా చెట్లను నాటారు. చెట్లను సంరక్షించడం మర్చడంతో ఎండిపోతున్నాయి. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మొక్కల ఖర్చు భరిస్తాను, సంరక్షించే బాధ్యత మీదేనని గొంతు వచ్చి మత్తుకుంటున్న చెవులు ఉండి వినబడకపోవడం ఏమిటని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మొక్కల బాధ్యత, మొక్కల యొక్క ఖర్చు, మొక్కలకు ఎంత ఖర్చు అవుతుందో ఆ ఖర్చు నేనే భరిస్తాను, వాటిని సంరక్షించుకోవాల్సిన బాధ్యత అధికారులకు ఉందని చెప్పి అధికారులకు సూచించడం జరిగింది. అయితే ఆ అధికారులు ఆ మొక్కలను నాటించడం జరిగింది, కానీ వాటిని సంరక్షించుకోకపోవడం వలన మొక్కలన్నీ ఎండిపోయి ఈరోజు ఎండిపోయిన మొక్కలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. బీసీ జనార్దన్ బీసీ జనార్దన్ రెడ్డి ఎంత గొప్ప ఆశయంతో తీసుకున్న ఈ యొక్క కార్యక్రమం నీరుగార్చే విధంగా అధికారులు ప్రవర్తన ఉంది. భవిష్యత్తులో పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. అందులో అధికారులది ప్రధాన పాత్ర. జనార్దన్ రెడ్డి తన సొంత ఖర్చులతో మొక్కలు నాటితే వాటిని సంరక్షించుకోకపోవడం అనేది అధికారుల అలసత్వం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు మేల్కొని మొక్కలు సంరక్షించుకోవాల్సిన కార్యక్రమాన్ని వాళ్ళు వెంటనే చేపట్టాలని చెప్పి మేము డిమాండ్.